కన్నులు నాగాలోకానించి నాగా
వచ్చారు.
దేవలోకానించి దేవకనుకులు వస్తున్నారు. నాయన ఆనాడు ఏడుకొండల స్వామివారు పెళ్లి కొడుకుని చేయడానికి ఏం చేస్తున్నారా నాయన?
ఆయన
ఏడుకొండల వారు చౌకు పెళ్లి కొడుకుని చేయడానికి ఆయన అయ్యా మరి కారు చేరు దిద్దు కాటుకులు, మరి కారు చేరు బొల్లే ఓటేసి
అవునా పెళ్ళ
బొమ్మ కొడుకమ్మ బుద్ధు మంతుడువా నీకు బొగ్గా సౌకెట్టారావు పెళ్లి కొడుక.
దేవాడ బుద్ధే మాందుడా బుగ్గన జోకెట్టారా బల్లే కొడుక.
పేరమ్మ కొడుకు బొమ్మ కొడుకని బొక్క దొక్కెట్టారట నాయన.
ఆహా ముద్దంత వాడిని. అవునండి. ఆహా
అయ్యో మరి కారు చేరు దిద్దు కాటుకులు చిన్న బొట్టు నాయన మరి కారు చేరు అచ్చందాలేసు
ఆహా మరి అకార చేరో గాడిగలు మరి అకార చేరో అక్షంతాలేస.
ఒరే పేరమ్మ కొడుకని పెళ్లి బొట్టేశారు.
అవునా పట్టుకోండి.
ఎంత దగ్గర వారు వేరే కాంతాలు
అమ్మ కొడుకాని పెళ్లి పోటీసు ఎంత చక్కని వారు ఏడుకొన వారు.
ఆనాడు ఏడుకొండల స్వాముల వారిని అలా పెళ్లి కొడుకుని చేస్తున్నారు గోవిందు.
ఆహా
ఏడుకొండల వారు వెంకన్నబాబు పొట్టు మీద వేయాలి.
వెంకటబాబు ఫోటో మీద
వెంకన్నబాబు పొట్టు మీద వేసి వచ్చేప్పుడు వెంకన్నబాబుకి వేయాలి.
ఫోటో మీద కాదండి, వెంకటబాబు ఫోటో మీద.
ఆనాడు నాయన ఏడుకొండల స్వామి వారిని అలా పెళ్లి కొడుకుని చేస్తున్నారు గోవింద.
ఆహా
అరే మరి ఎక్కారు చేరు అత్యంతాలేశారు, మరి ఎక్కారు చేరు దిట్టు కాటుకలు
మరి చేరో అక్షంతాలేసి మరి అకార చేరో గాడిగలు.
వేసి దండం పెట్టుకో. ఏడుకొండల వారి స్వాముల మీద వేసి మనసులో ఏది కొనుక్కున్నారో అది మాకు చెప్పాలన్నమాట. మీ మనసులో ఉంచుకోకూడదు.
మీరు ఏమనుకుంటున్నారో ఏం కోరుకుంటున్నారో చెప్పాలా మాకు.
చెప్పకపోరనుకో అలాగ బాధ అలాగ ఉండిపోద్ది మనండి. గురువు గారు ఎలా చెప్పలేదు ఏంటి మేము అని మన అలాగ ఉండిపోద్ది. ఖర్చు ఏంటి వేసి ఏంటి వెంకటబాబు మీద వేయండి.
ఏమనుకుంటున్నారో చెప్పాలా, పైకి చెప్పాలా.
దా వెళ్ళరా మీ అక్క చెప్పమంటారా మా ఇక్కడికి వచ్చి
వెళ్ళరండి పైకి దగ్గర రండి,
ఏమనుకుందో చెప్పాలి.
వెళ్ళరా అక్క చెప్పు వచ్చి.
ఓకే
మీకు అసలు కాదు వెంకన్న బాబు ఏం కోరుకుంటున్నారు పెట్ట చెప్పండి. వెంకన్న బాబుకి వేసారు కదా అక్షంతలో,
ఓకే ఓకే ఇలా
మీరేమనుకున్నారండి? రండి మైక్ దగ్గర రండి ఒక్కొక్కరు.
ఒక్కొక్కలేమో సరేలే. ఒలే వాళ్ళు సిగ్గుపడుతున్నారు పంప ఎప్పుడు చూడక.
ఓయ్ ఎప్పుడు చూడకండి.
ఒలే నువ్వు పెద్ద పోయిందాలి కదా, నువ్వు కూడా వేసావు సారి.
ఓయ్ నేను వేసేమంట.
నువ్వు వేసే వేసారు పాపం.
చాలా స్పీడ్గా ఉన్నారు పాపం. ఒలే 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 పోయే కాలం ఉండకన్నా నా సాయిత కానీ కాలు రెక్కమ్మ కొమ్మలుడుపు నాస ఇంతమంది వేశారు పేరంటాలు. ఒక నా సాయితగా ఒకసారి నా చేతని ఇలా గిరగిరా తిప్పిందా?
బాబు ఎక్కడికి తెలుసు
తిప్పలేదు, అందుకని తీస్తా తిప్పు రాకమంటే అద్దనా?
చెప్పలేదండి.
అమ్మ నా సీనట్టే పిల్ల.
అందుకే తిప్పి చేస్తానండి.
ఓహో ఇక్కడ ఎలాగేయరా మరి? అలాగే వేయరంట.
అలాగేనండి.
ఓహో ఒలే ఇలా రమ్మా, ఇక్కడికి వచ్చి నువ్వేమనుకున్నావు చెప్పు.
ఏండి ఏమనుకున్నానండి, వెంకన్న బాబుకండి తొమ్మిది మంది ఆడపిల్లలు, ఒకే ఒక అబ్బాయి అండి.
ఆ వెంకన్న బాబుకి తొమ్మిది మంది ఆడపిల్లలు, ఆడెందుకు ఇంకా అన్నే
వంశోద్ధారకుడు,
ఇంకా ఆ తొమ్మిది అందుకే పెళ్లి ఆడి జీవితం సంకనాకపోద్ది.
వంశోద్ధారకండి,
తొమ్మిది మంది ఆడపిల్లలోనే
ఒకే ఒక అబ్బాయి అండి.
అమ్మ నా సాయితీ కానా.
అండి మీరు వేసండి అయితే.
ఒలే నువ్వేసా కదా, నేనేసేస్తాను ఇంకా, నువ్వు వేయకపోతే నేనే వేయలేదని బాధపడతాను.
అలాగండి అలాగండి అలాగండి.
ఒలే నువ్వు తిప్పా కదా, నేనే తిప్పుతాను.
ఓయ్ ఓయ్ తిప్పే తిప్పే
ఒలే నేను మనసులో మాట చెప్పాలంటారా?
చెప్పానండి.
చెప్పకపోతే మరి గురువుగారు చెప్పలేదు మేము చెప్పారా అంటారా?
చెప్పపోతేనండి.
అంటేనమ్మా ఈ భగవంతుడికి ఈ లోకానికి దేవుడైన ఏడుకొండల స్వామి వారికి సంతానం అనేది కలగకూడదని చేశానే.
ఆహా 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 అయ్యి బాబు రాలుగల మొండకాను అప్పుడు వరకు అనుకున్నానే బాబా, మనసులో ఏదో పెట్టుకున్నావు.
ఏ నా సాయితి ఆ ఆ
ఇదిగో ఎందుకు అలాగ ఎందుకన్నా బాబా అసలనే.
చూడండి అమ్మా, ఏమిటి గురువు గారు మేము అందరూనేమో మనసులో ఒక్కొక్క కోరిక కోరుకున్నాం, ఏడుకొండల వారికి సంతానం కలగకూడదని వేశారు ఏమిటి అనుకోవచ్చండి. అమ్మా దేవుళ్ళు అందరికీ కూడా సంతానం ఉంది, ఏడుకొండల స్వాముల వారికి ఒక్కరిగా సంతానం లేదు.
ఓయ్ ఆహా
తెలుసమ్మా, దేవుళ్ళకి అందరికీ సంతానం ఉంది, వెంకన్న బాబుకు సంతానం లేదు. కారణం ఏంటండి అనుకోవచ్చు.
అవునండి.
భగవంతుడికి ఒక ఆలోచన కలిగింది, నాకు సంతానం కలిగితే కలియుగంలో ఉన్న నా పిల్లల్ని మర్చిపోతాను.
ఆహా ఆహా అవునండి.
అలాగనే భగవంతుడు సంతానం అనేది కలగకుండా దేవుడు అలాగ ఉండిపోయారండి.
ఆహా అవునండి.
దేవుళ్ళందరికీ సంతానం ఉంది కానమ్మా, ఏడు వెంకటేశ్వర స్వాముల వారికి సంతానం లేదు, పిల్లలు లేరు.
వెంకటేశ్వర స్వామి సంతానం లేదండి. అవునండి.
అంటే మనం అందరూ కూడా ఆయనకి బిడ్డల మాట, ఆయన మనకు తండ్రి కాబట్టి మన నాయకుల బిడ్డల మాట.
ఆయన బిడ్డలమేనండి. ఆహా అవునండి. అవునండి.
దేవుళ్ళందరికీ సంతానం ఉంది, ఏడుకొండల స్వాముల వరకు సంతానం లేదు.
అవునండి.
ఆనాడు ఏడుకొండల వారిని అలా పెళ్ళికొడుకుని చేస్తున్నారు గోయంది దుర్గాదులు గోయమ్మ.
ఆహా గోవిందే
చూడండి అమ్మా, అందరూ ఒక్కొక్క కొద్ది కొద్దిగా అలాగేయండి, మూడేసి నాలుగేసి చూడండి అలాగేయండి. ఆనాడు ఏడుకొండల స్వాముల వారికి అలా పెళ్ళికొడుకుని చేస్తున్నారు గోయంది. హరే శ్రీ రామ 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 రామ
హరే
రామ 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 రామ.
రామ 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 ఐ రామ రామ రామ
ఆనాడు ఏడుకొండల వారిని పెళ్ళికొడుకు పోటేస్తున్నారు గోయంది.
ఓహో
ఒరేయ్ మాట్లాడుతుంటే పోటిందాకేమో పెళ్లి కొడుకుని చేస్తుంటే పరిగెట్టుకు వచ్చేసారు.
అవునండి.
ఉయ్యా వెంకన్న బాబు ఉయ్యాలేమన్నప్పుడేమో ఊపేశారు.
ఆ ఆ ఇప్పుడన్నా ఆడతారా?
ఇప్పుడు పోటేమంటూ వచ్చారు. అప్పుడు పాట ఆడలేదు, ఇప్పుడు పోటేయడానికి వస్తున్నారు.
ఆ
ఇప్పుడు పాట ఆడతా పాట ఆడతారు, పోటీ వేస్తారు. అడుగోసారి
ఆ పాట కోసం అడిగితే పోటీసులా ఉన్నారు మనల్ని.
పోటీ వేస్తారు, పాట ఆడతారా? మరి పాట ఎవరు ఆడతారు? అదేంటి ఇందాక ఏమో ఉయ్యాలు వేసినప్పుడేమో మీరే పాడండి అన్నారు, ఇప్పుడు మీరే పాడండి అంటే ఎలాగా? ఇప్పుడు మీరు పాడండి, పోటేత్తమే రాదంటారా పాపం.
ఆడతారండి.
అయితే మీరు పోటీ పాట పాడుకుంటాం.
అవునండి.
గోయండి చుట్టాలు వచ్చేరు చూడత గారు,
ఓహో
చేరు అడుగత్త గారు, అడుగత్త గారు. అబ్బాయి ఎంత అందంగా చేస్తున్నారో.
చుట్టాలు వచ్చేరో చూడతాగారు, ఎంత మంది చేరో ఎవరు చేరో ఎవరు చేరో,
ఎంత మంది చేరు ఎవరు చేరు, ఎయ్యస పోటు తీయస పోటు తీయస పద్ది
ఎంత మంది వచ్చారు ఎవరు చేరు, నెయ్యే సాడా పోటు తీయే సాపోటు తీయే సాపోటు,
చేయండి. ఎయ్యే ఎయ్యస పోటు తీయస పోటు, ఎంతమంది చేరు అడుగా సాగారు అడుగా ఎగేయండి అలాగా
నెయ్యే సాయా పోటు తీయే సాపోటు,
మెత్తగైపోలే.
ఎంత మంది వచ్చారో ఎవరు వచ్చారో ఎవరు వచ్చారో.
అందులో అడ్డోడు అరసలకే తీయే, అందులో మావుడు అరసలకే తీయు అరసలకే తీయ,
అందులో అడ్డోడు అరుసులకు తీయు, అందులో మా ఊరు బూరులకు తీయు బూరులకు తీయు,
అందులో అడ్డోడు బోడలకే తీయే, అందులో మావుడు అరసలకే తీయు అరసలకే తీయ.
అందులో అడ్డోడు బూరులకు తీయు, అందులో అడ్డోడు అరుసులకు తీయు అరుసులకు తీయు.
ఆహా ఓహో అత్తలు కోడల ఉత్తమరాల ఓయమ్మ, కోడల కోడల కొడుకు పిల్లమమ్మ. ఆహా ఓహో
అసలిని కాడు సమరాలు పోయమ్మా,
అయ్యయ్యో
లేని ఎంత గుణవంతురాలు.
ఆహా ఓహో అత్తలు కోడలు కులవంతురాల ఓయమ్మ, కోడల కోడల కొడుకు పిల్లమమ్మ. ఆహా
అత్తలని కాడు తమరాలు ఓయమ్మా, అలా కూడా కొడుకు పెళ్ళమమ్మా.
అయ్యయ్యో
ఆహా ఆహా.
ఒలే సుబ్బలక్ష్మి, నీరసంగా ఉన్నారే.
ఏమ్మా వెంకటలక్ష్మి అంటావా?
పోటు పోటు చందకానించి మరి వాండ్రమ్మ టీవీలో ఉన్నట్టు నీరసంగా వేస్తున్నారు.
అయ్యి బాబు
పాట మార్చేద్దాం. పాటలో ఒకసారి వచ్చి పోటు స్పీడ్గా వేస్తారేమో చూద్దాం ఈ బొట్టు.
ఓసారి వచ్చి అందరూ వేసారండి.
అమ్మో మరి ఏమో కనబడతలేదు నాకు.
ఈవిడే వేసింది, ఇంకా వెనకాల ఆవిడ ఉంది.
ఆవిడ ముసుగేస్తే ఎత్తలేదు.
ఈవిడేమో చలేసి ఇంకా చలి ఇంకా ఎలా పెట్టేసుకున్నారు. ఇంకా మార్చేద్దామండి.
ఒలే పాట మార్చేద్దాం.
ఇంకా ఊపితే వేస్తారు.
పాటలు ఊపు వస్తుందేమో, ఊపులో గట్టిగా వేస్తారేమో, నీరసంగా వేస్తారంటవా?
చేతులు ఎట్టకండి అమ్మ మీరు, ఇంకా చేతులు ఎట్టకండి.
అయ్యి బాబు ఎంత నీరసంగా వేస్తున్నారంటే వీళ్ళిద్దరు.
అది బాబోయ్.
ఒరే పాట పాట మార్చేద్దాం.
ఓ మార్చేద్దాం, వత్తదమ్మ చూద్దాం.
పాటలో ఒకసారి వస్తుందేమో చూద్దాం. చూద్దాం అయితేనే ఇచ్చుకో వాండ్రమ్మ పొట్టు. ఏ దంచవే మేనస్తా కూతురా, దంచవేలా గోల్డల్లాదరా.
ఏమైనా సాగుతురా ఒడ్లు దంచవే నాకుండేలాదరా.
ఏ దంచవే మేనస్తా కూతురా, దంచవేలా గోల్డల్లాదర్రా.
దంచవేమైనా సాగుతురా ఒడ్లు దంచవే నాకుండేలాదరా.
ఏ దంచు దంచు బాగా దంచు, ఆ ఏ దంచు దంచు బాగా దంచు.
దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు.
ఎడమ చెయ్య ఎత్తుకోటు, కుడమ చెయ్య కుదుపుకోటు.
పరమదయ్యా ఎత్తుకోటు కుడిచెయ్యా కుదుపుకోటు.
ఏ చెయ్య ఎత్తుతేనే, ఏ చెయ్య దించుతేనే,
ఏసయ్యా ఎత్తువేడి ఏసయ్యా తెచ్చుతేడే.
ఆపకుండా వదలకుండా దంచవే మేనత్త,
ఏ దంతవేమైనా తాగుతురా ఒళ్ళు దంతవే నాకుండేలాదరా.
ఏ దంచవే మేనత్త కూతురా, దంచవేలా గుండులద్దరా.
దంతవేమైనా తాగుతురా ఒళ్ళు దంతవే నాకుండేలాదరా. దంతవేమైనా తాగుతురా ఒళ్ళు దంతవే నాకుండేలాదరా.
దండమే మేనత్త కూతురా దండమే నాగుండే దడరా.
అబ్బబ్బా ఏ దంచో దంచో బాగా దంచో,
దంచు దంచు బాగా దంచు
ఏ దంచో దంచో బాగా దంచో.
దంచు దంచు బాగా దంచు.
అరే దంచవేమైనా తాగుతురా ఒళ్ళు దంచవే నాకుండేలాదరా.
దండమే మేనత్త కూతురా ఒరే దండమే నాగుండే దడరా.
కొట్టు కొట్టు కొట్టు. అయ్యి బాబాయ్ బాబాయ్ బాబా ఆపండి బాబా ఆపండి బాబా. ఓ వేస్తారండి. ఏంటి రోకలు తీసుకుని ఏం చేస్తారంటే బొడ్లో పొడిచేయండి. ఏంటి
రోకలు ఇడిపోతుంది. అదేంటి
అయ్యి బాబా
మంగాదేవి అటుపక్క వెంకటబాబు ఇటుపక్క వెళ్ళిపోతారు అన్నమాట. అందుకని ఎప్పుడు కలిపిపోవడం అంటే విడిపోకూడదమ్మా అంటారు. అట్టుకోండి అలాగా నాయన
ఆవిడ మార్చుకోండి. దేవాలోకం నుంచి దేవాగానికలు, నాగాలోకం నుంచి
ఏడు స్వాముల వారిని అయ్యో బొమ్మ కొడుకా నీ బుద్ధ మాంటుడువా, నిన్ను పెళ్లి కొడుకు చేశాడు రావు పెళ్లి కొడుక
బొబదలా దేవారా బుద్ధి మాందుడువా పెళ్ళి బొట్టు సేవ పెళ్ళి కొడుక.
అని భగవంతుడు నాయన.
ఆహా, మూడు సార్లు ఇంకెవరు వద్దండి, తీసండి అవి.
చాలు మూడు సార్లు నాయన భగవంతుడు నాయన తీసి భగవంతుడు చూశారు, ఏడుకొండల వారు స్కందములో చూశారు.
ఆహా, అవునండి, అవునండి, ఆహా, ఆహా, అవునండి.
ఏంటి నా కళ్యాణం చేస్తుందమ్మా అమ్మ, ఏమిటి నా కళ్యాణం చేస్తుందా? ఇక్కడ ఉంటే మంగాదేవుని చేసుకోమంటారు, నేను ఇక్కడ ఉండకూడదు.
ఈ పెళ్లి చేసుకోకూడదు.
అలాగని భగవంతుడు ఏడుకొండల స్వామివారు అమ్మ ఆ పశువు తీసి కింద పడకుండా పశువు కలిపి అందరికీ బొట్టు బయట దగ్గర పశువు పళ్ళు తెచ్చుకో.
ఆహా, మీరు ఆడవాళ్ళు బొట్లు పెట్టుకుని.